కల్కి టూ నుంచి దీపికా పదుకొనెని తీసేశారు. ఎందుకు తీసేశారంటే ఆమె రెమ్యునరేషన్ విషయంలో కొంచెం కండిషన్లు పెట్టింది, అయినా ఒప్పుకున్నారు. తన స్టాఫ్కి లగ్జరీ హోటల్లో సౌకర్యం కల్పించాలి, అంటే వసతి కల్పించాలి, దాంతో పాటు పని గంటలు కూడా తగ్గించాలి అనే ఉద్దేశంతో ఆవిడ కొన్ని డిమాండ్లు చేసింది. దానివల్ల నాగ్ అశ్విన్కి మండి ఆవిడనైతే తీసేశారు. దాన్ని ఉద్దేశిస్తూ నాగ్ అశ్విన్ అయితే ఎక్స్లో ఒక ట్వీట్ చేశారు. జరిగిన దానిని ఎవరూ మార్చలేరు, కానీ జరగబోయేదాన్ని మీరు నిర్ణయించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆయన అయితే ఒక పోస్ట్ పెట్టారు. దీని గురించి ఇప్పుడు రకరకాలుగా, అంటే దీని గురించి అంటే ఈ పోస్ట్ గురించనే కాదు, ఆవిడని కల్కి టూ నుంచి తీసేయడం, అలాగే ఇంతకుముందు స్పిరిట్ నుంచి కూడా తీసేయడం వల్ల దీపికా పదుకొనికి పొగరు ఎక్కువ, చాలా ఎక్కువ అహంకారం చూపిస్తుంది, డబ్బు పిచ్చి అన్న విధంగా రకరకాలుగా సోషల్ మీడియాలోనైతే పోస్టులు వస్తున్నాయి. దాని గురించి దీపికా పదుకొణె కూడా ఎక్స్లో పోస్ట్ చేశారు కౌంటర్గా. ఏంటంటే, ఓం శాంతి ఓం సమయంలోనే నాకు షారుఖ్ ఖాన్ కొన్ని పాఠాలు నేర్పించారు, అవి జీవిత పాఠాలు. నువ్వు ఎందులో నటిస్తున్నామనే దానికంటే ఎవరితో నటిస్తున్నాం అనేది ముఖ్యం. ఎంత లాభం సంపాదించామనే దానికంటే ఎంత అనుభవం సంపాదించామనేది ప్రధానం అంటూ ఆయన అయితే చెప్పారు. అవి నాకు ఇప్పుడు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి అన్న విధంగా ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఇప్పుడు షారుఖ్ ఖాన్, దీపికా పదుకొనే ఆరవ సినిమాలో నటిస్తున్నారు. సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో కింగ్ అనే సినిమాలో వీరిద్దరైతే మళ్ళీ ఇప్పుడు రాబోతున్నారు.